ఇక్కడ మరొక రకమైనటువంటి ఈ బుద్ధిజం సంబంధించినటువంటి టెంపుల్ ఉంది. చైనీస్ టెంపుల్ చాలా రకాలుగా ఉంటుంటాయి. అంటే మనకి అయితే మనకి చాలా గాడ్స్ మనకి ఉంటారు. దాదాపు చైనీస్లో ఒక 2-3 రకాల గాడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే క్యాంపస్లో ఇక్కడ ఉండడం అనేది ఉంది. ఫస్ట్ సెకండ్ మీకు చూపించాను. ఈ టెంపుల్స్ ఇట్లా ఉంటాయి. షేప్ చూడండి. సింగపూరియన్స్ మోస్ట్లీ ఎక్కువ మంది చైనీస్. ఈ బయట ఈ అగ్నిహోత్రం ఎలా ఉంటుందో మనకి సాయిబాబా గుడి దగ్గర ఈ ధూపానికి ఎలాగైతే చేస్తారో ఆ విధంగానే బయట ఇలాగ ఇక్కడ కూడా వీళ్ళు చేస్తారు. మోకాళ్ళ మీద కూర్చుని అగరబత్తి వెలిగించి నైవేద్యం సమర్పించుకున్నది ఆవిడ. ఈ విధంగా అగరబత్తి నైవేద్యం కోసం ఇంత పెద్ద ఉంటుంది. ఇది ఒక భగవాన్ మాట. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ముగ్గురు భగవాన్లు ఇక్కడ ఉండడం జరిగింది. ఇంకా ఫోటోలు కూడా ఉన్నాయి. 1 2 3 4 5 6 7 ఫొటోస్ అయితే ఉన్నాయి. హే భగవాన్, ఒకసారి నమస్కారం చేసుకుందాం మనం కూడా. హే భగవాన్ నమో నమః. ఇక్కడ ఓకే ఓకే. ఇది చైనీస్ యొక్క మరొక దేవుడు బుద్ధ భగవానులకే ఈయన కూడా ఒక పేరైతే ఆయన చెప్తాడు. నమోస్తుతే నమోస్తుతే. చాంగ్ చాంగ్ మీద ఏదో పేరు చెప్పాడండి. సింగపూరియన్స్కి బుద్ధ భగవానుడు అంటే చాలా సెంటిమెంట్స్ అండి. ఇక్కడ ఈ సింగపూర్లోని శాంకాంగ్ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక బుద్ధ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇది చూడండి, ఆరెంజ్ ట్రీ ఇక్కడ ఎప్పటి నుంచో ఇది ఇక్కడ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. ఈ ఆరెంజ్కి భగవానుడికి ఏదో కనెక్షన్ ఉంది. ఏంటంటే ఆరెంజ్ ఎక్కువగా నైవేద్యంగా, ఆరెంజ్ని ఎక్కువగా నైవేద్యంగా ఇక్కడ భగవానుడికి సమర్పించుకుంటూ ఉంటారు. హే భగవాన్, హే బుద్ధ భగవాన్ నమోస్తుతే. టెంపుల్ పైకి వచ్చాము ఇప్పుడు. ఇక్కడ అగరబత్తి ఇక్కడ వెలిగించారు. జై బుద్ధ భగవాన్. ఇదిగోండి, 5 ఆరెంజ్లు ఇక్కడ నైవేద్యంగా సమర్పించారు. జై బుద్ధ భగవాన్. చూడండి, కిరీటం లాగా ఇటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ రైట్ సైడ్ కూడా ఒకటి ఉంది. దీపం సెంటర్లో చాలా పెద్ద దీపం అయితే ఉంది. ఇక్కడ ఆయిల్ టిన్ ఇక్కడ రెడీగా ఉంది. భగవానుడు రూపంలో ఉండి ఉంది. బుద్ధ భగవాన్ దర్శనం చేసుకోండి. చుట్టూ చక్రం తిరుగుతుంది లైటింగ్ తోటి. ఏ భగవాన్ నమోస్తుతే, ఏ భగవాన్ నమోస్తుతే, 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 నమో నమః. బుద్ధ రూపాయ నమః. ఈ టెంపుల్ అంతా ఇలా ఉంటుంది. ఏంటో తెలీదు, 3 టెంపుల్స్ కనెక్ట్ అయి ఉంటాయండి మొత్తం. ఇక్కడ ఇది ఒకటి చూస్తాం ఇప్పుడు. ఇది మళ్ళీ ఈ టెంపుల్ ఉంది. 2, 3. ఇది ఒక షాప్ అన్నమాట ఇది. అంటే ఇక్కడికి వచ్చి ఆ ఒక తమ సెంటిమెంట్ని ప్రూఫ్ చేసుకుంటుంటారు. వాళ్ళ మదర్స్ కానీ ఫాదర్స్ కానీ పేరెంట్స్కి వాళ్ళకి నైవేద్యంగా సమర్పించుకుంటుంటారు అన్నమాట ఇక్కడ. ఇదంతా చాలా పెద్ద క్యాంపస్గా ఉంటుంది.
ఎస్. ఇప్పుడు మనం సింగపూర్లోని రివర్ వెల్లి వద్ద ఉన్నటువంటి బుద్ధ భగవానుడి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ టెంపుల్ని ఒక్కసారి చూడండి. లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ఎంట్రన్స్ ఉంది, రైట్ సైడ్ నుంచి ఒక ఎంట్రన్స్ ఉంది. లోపలికి వెళ్తున్నా. ఆల్రెడీ మా స్వాతి ముందే లోపలికి వెళ్ళిపోయారు. Okay, hi Swathi.
Hi uncle. ఇవాళ మనం ఒక బుద్ధిస్ట్ టెంపుల్‌లో ఉన్నాము.
చెప్పు, దీని గురించి చెప్పు, బుద్ధ భగవానుడు చెప్పు.
ఇది బుద్ధిస్ట్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనకేమి చెప్పులు వేసుకోకపోవడం, చెప్పులు వేసుకుని లోపలికి రాకూడదు అలాంటివి ఏమి ఉండవు.
ఓకే. ఆహా, చెప్పులతో లోపలికి వెళ్ళిపోవచ్చా?
మనం మామూలుగా వెళ్ళిపోవచ్చు. మనం చెప్పులతోనే వెళ్ళిపోవచ్చు లోపలికి.
ఓకే.
అగరబత్తులు లాంటివి ఇస్తారు. అక్కడ క్యాండిల్స్ ఉంటాయి. అవి వెలిగించొచ్చు.
వాళ్ళే ఇస్తారు అగరబత్తి, మనం తెచ్చుకోవాలా?
అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఓకే.
అన్నీ ఇక్కడే ఉంటాయి. సో, మనం లోపలికెళ్ళి చూద్దాం రండి.
ఓకే. పర్మిషన్ తీసుకున్నా. సైలెంట్గా మాత్రం ఉండాలండి ఇక్కడ. నేను చాలా చోట్ల చూసాను, పళ్ళు 5 పళ్ళే ఉంటాయి. 5 గుర్తు అనుకుంటాను. 5కి ఏదో ప్రత్యేకత ఉంది ఇక్కడ. ఈ దీపాలు చూసారండి, దీపాలు కూడా ఎప్పుడూ ఇలాగా వెలుగుతూనే ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నారు.
మన
మోకాళ్ళ మీద ఉండి అగరబత్తి, మెయిన్ అగరబత్తి, అగరబత్తితోటి
జరుగుతూ ఉంటుందని అట్లాగా నమ్ముతారన్నమాట.
దర్శనం చేసుకోండి, భగవాన్ దర్శనం, బుద్ధ భగవాన్.
చూడండి అక్కడ చెప్పులతో.
ఇదే కదా అగరబత్తి స్వాతి?
అది క్యాండిల్ లాగా, ఇది అగరబత్తి.
ఓకే.
ఇప్పుడు మనం వాళ్ళలాగా అలా వెలిగించుకుని అది వాళ్ళ పద్ధతి అనమాట.
అవును అవును అవును. అంటే మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళు చేస్తుంటారు.
అంతా చైనీస్‌లోనే ఉంది. మనకెక్కడ ఇంగ్లీష్ చూపియరనమాట. ఇంకా వాళ్ళదే ప్రమోట్ చేసుకోవడం కోసం మొత్తం చైనీసే.
అచ్చా. మొత్తం చైనీస్.
చైనీస్ చూడండి ఎక్కడ మనకి వాళ్ళ ఆర్ట్ చూడండి ఇక్కడ.
అవును, లాంగ్వేజ్ అంతా కూడా మొత్తం చైనీస్. అవును. ఓకే. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది.
ఇది రెండు ఉన్నాయండి ఇక్కడ, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు టెంపుల్స్ ఏంటివి?
ఇది డ్రాగన్ అంకుల్.
డ్రాగనా?
డ్రాగన్ని వీళ్ళు నమ్ముతారనమాట.
ఓకే. ఆహా!
వాళ్ళ మెయిన్ గాడ్ అది.
అచ్చా! ఓకే. ఇది డ్రాగన్ అటండి. ఇక్కడ కూడా ఫ్రూట్స్ 5 చొప్పున ఉన్నాయి.
హ్మ్.
చాలా చోట్ల చూసాను.
అవునవును. వాళ్ళ నమ్మకం అనుకుంటా అది.
ఈ యాపిల్ 5, ఆరెంజ్ 5.
ఎక్కువ ఆరెంజెస్ పెడతారనమాట.
ఇదేంటి ఈ ఫ్రూట్ ఏంటిది?
అది పేర్ అంటాము.
పేరు.
పేరు.
ఓకే. ఈ పేర్ ఫ్రూట్ కూడా 5 ఉంది. అంటే 5 నెంబర్‌కి ఏదో సంథింగ్ స్పెషాలిటీ ఉంటది కదా!
ఏది?
5 నెంబర్‌కి.
5 నంబర్ సార్.
ఆ!
వాళ్ళకేదో నమ్మకం ఉండుంటది.
ఆ! ఇదేంటిది?
ఇదే అగరబత్తులు పెడతారని.
అంటే విభూతిలా ఉందండి. విభూతా? విభూతి కాదు.
అగరబత్తులు పెట్టి అగరబత్తుల వల్ల వచ్చిందనమాట.
ఆహా! ఇదంతా కూడా అగరబత్తి ఈ బూడిద వచ్చింది.
హ్మ్.
చూడండి అగరబత్తి ఇది ఎంత ఉందో చూడండి బాబు ఇది. అబ్బా! ఈ భగవాన్ చూడండి. జై భగవాన్. డ్రాగన్. చూడండి కింద డ్రాగన్ ఫోటోస్ ఎలా కనిపిస్తున్నాయి. ఇది అగరబత్తిని అలాగా చూపిస్తూ డ్రాగన్ భగవాన్ కూడా చూపిస్తూ నమస్కారం తెలియజేసుకుంటున్నారు ఆయన. చూడండి అగరబత్తి ఇవన్నీ స్టోర్ ఇవన్నీ వాళ్ళే ఇస్తారు అగరబత్తి.
అంకుల్ అక్కడ మనకి మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి మనవి ఉంటాయి కదా రాశి ఫలాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి వాళ్ళ దాని ప్రకారం మంకీ అని అలా ఉంటాయన్నమాట. అక్కడ రాసుంటది చూద్దాం రండి.
ఓకే. ఆ! చూద్దాం, వెళ్దాం.
హ్మ్.
వెళ్దాం. ఇదేంటి? ఇదేంటి చెప్పు సార్?
ఇది కూడా ఒక
అంటే 3 ఉన్నాయి. ముందు 2 అనుకున్నాను నేను ఇక్కడ. 3 టెంపుల్స్ ఇప్పుడు కంబైన్డ్‌గా ఉన్నాయి ఇక్కడ.
అవునవును. 3 ఉన్నాయి.
ఇది ఏం దేవుడు?
వీళ్ళ మనకి వాళ్ళ భాషలోనే ఉంటది కాబట్టి తెలిసే ఆస్కారం లేదు.
ఆ! ఆ!
కాకపోతే అదే
హ్మ్.
బుద్ధుడి దగ్గర ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు.
ఈ ఎంట్రన్స్ గేట్ అయితేనండి ఒక్కొక్క దానికి కూడా దాదాపు 15 ఫీట్స్ ఉందండి. 15 ఫీట్స్ ఎంట్రన్స్ హైట్ కూడా దాదాపుగా 10 ఫీట్స్ హైట్ ఉంది.
హైట్ ఉంది. హ్మ్.
10, 12 ఫీట్ వరకు హైట్ ఉంది. 15 ఫీట్స్ వెడల్పు ఇది ఉంటుంది. చూడండి ఈ విగ్రహాలైతే ఈ చిన్న చిన్న విగ్రహాలు మనకి ఉంటాయి కదా అవతార పురుషులు, అలాగే అనుకుంటాను. చైనీస్ భాషలో ఉంది. చాలా ఉన్నాయి.
ఇది మెయిన్ టెంపుల్ చూడండి. ఇదిగో ఇది జ్యోతి ఇక్కడ వెలుగుతున్నా చూడండి. ఇదిగో ఇది ఈ పుల్లలు ఉన్నాయి, స్టిక్స్ ఏంటో మరి. అగరబత్తి స్టిక్స్ ఉన్నాయి. అలాగే సెంటర్కి మెయిన్ భగవాన్ ఉన్నాడు. అటు ఇటు స్టోరీ ఏంటో తెలుసుకొని నేను మళ్ళీ ఎప్పుడైనా నేను స్టోరీ చెప్తాను. ఈ 5, ఈ ఆరెంజ్ సెట్ చూడండి, 5 వాళ్ళు భగవాన్కి నైవేద్యంగా సమర్పించారు. ఇటు సైడ్ కూడా అలాగే చాలామంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కూడా ఇది అగరబత్తి చూపిస్తూ, అగరబత్తిని వెలిగించి చూపిస్తూ దేవుడికి చూపిస్తున్నారు. ఇదండి ఇక్కడ ఫ్యాన్, ఇదంత ఫ్యాన్ ఉందో చూడండి బాబు. ఈ బొమ్మలు ఏమి ఉన్నాయి ఇక్కడ. ఈ ఏంటి ఈ బొమ్మలు ఏంటమ్మా? ఇవన్నీ యానిమల్స్ ఉన్నాయి ఇక్కడ.
అంటే దాని ప్రకారం ఇప్పుడు మనకి ఇక్కడ రాశి ఫలాలు ఉంటాయి కదా, ఒకటి పాము, ఒక గుర్రం అట్లా అనమాట.
ఆ, ఆ, ఆ.
దాని ప్రకారం ఒక డ్రాగన్, ఈ ర్యాబిట్, ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళందరికీ ర్యాబిట్ అనమాట.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఆంటీది చూస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ సంవత్సరంలో పుట్టారు కదా ఆంటీ, ఏముంది రాశి ఫలాలు ఇవి.
ఆ. ఓకే ఓకే. అచ్చా అచ్చా. ఆహా. అయితే మొత్తం నీకు కూడా వచ్చేస్తుంది. ఆ, జ్యోతిషం పెట్టేసి బోటెట్టేసి నువ్వు కూడా.
కానీ కరెక్ట్గానే ఇందులో ఏళ్ళలో కూడా కరెక్ట్గా ఉంది.
ఆ, ఇది ఈ దున్న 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 కూడా ఉందండి ఇక్కడ.
చతుర్స్థితి శేఖరం.
మొత్తం అన్ని రకాల యానిమల్స్ ఉన్నాయి. ఆ, ఎలుక, దున్న, ఇంకా ర్యాబిట్, ఈ స్నేక్ ఉంది, గుర్రం, ఇవన్నీ ఉన్నాయి.
వీళ్ళందరికీ చిన్న చిన్న కామెంట్లు ఏదో మాట వదులుకోవడం అట్లా అని చూడ్డానికి బెంగళూరు.
ఓకే. ఇంకా ఇక్కడ సంథింగ్ ఇక్కడ ఏదో కనిపిస్తుంది. సో ఇదండి బుద్ధ భగవాన్ టెంపుల్. ఈ లాస్ట్ ఇది గుర్రం చూద్దాం. ఈ హార్స్ కూడా ఇక్కడ నైవేద్యం పెట్టారండి. హార్స్ కూడా ఇక్కడ నైవేద్యం పెట్టారు. సెంటిమెంట్స్ అనేది మనకే కదండి, బుద్ధిస్టులు కూడా చాలా సెంటిమెంట్స్ ఉంటాయి. సో ఎవరికుంటే వాళ్ళ సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి. ఎవరి టెంపుల్స్ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ పూజా సంస్కారాలు ఉంటాయి. ఓకే, అందరూ కూడా బుద్ధ భగవానుడికి నమస్కారం చేసుకుని తరించండి. Thank you అండి. Thank you.